Okay sir.
అయిన వాళ్ళు కొంచెం వెనక్కి వచ్చేయండి, మారండి కొంచెం. ఇలా చూడండి అమ్మా.
కోనసీమ ముద్దుబిడ్డ, భారతదేశపు అత్యున్నత చట్టసభ అయినటువంటి లోక్సభకు తొలి దళిత స్పీకర్ అయినటువంటి శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి వారి వారి కుమారుడు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు, మిత్రుడైనటువంటి గంటి హరీష్ మాధురి గారితో కలిసి పాల్గొనడం జరిగింది వర్ధంతి కార్యక్రమాల్లో. బాలయోగి గారు లేనటువంటి కోనసీమను ఊహించడం అనేది చాలా కష్టం. కోనసీమ అభివృద్ధి ప్రదాత బాలయోగి గారు. కోనసీమకే కాదు, లోక్సభ స్పీకర్గా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాలయోగి గారు.
కదలక విజయ్ తలాలగట్టు.
రాజకీయాల్లో ప్రవేశించి జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నటువంటి బాలయోగి గారు ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో ప్రవేశించి జిల్లా పరిషత్ చైర్మన్ గా, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, లోక్సభ స్పీకర్ గా ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలు అనిర్వచనీయం అనేటువంటి సంగతి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి ఈ విధంగా కనెక్టివిటీ వచ్చిందంటే, ఒక ఎదుర్లంక బ్రిడ్జి నిర్మాణం జరిగింది అంటే, ఇవాళ ఆలస్యమైనప్పటికీ కూడా నర్సాపురం కోటిపల్లి రైల్వే లైను ఆ రోజుల్లో ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తి బాలయోగి గారు. బాలయోగి గారు కోనసీమలో ప్రతి గ్రామానికి కూడా రోడ్లు లేనటువంటి గ్రామం కోనసీమలో లేదు అనే విధంగా బాలయోగి గారు ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది. అయితే దురదృష్టకరమైనటువంటి సంఘటనలో ఆయన్ని మనం కోల్పోవడం జరిగింది. మరి వేళ వారి కుమారుడు హరీష్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. యువకుడు, చురుకుగా ఉండేటువంటి వ్యక్తి. ఢిల్లీలో మేము బాగా కలిసి ఉంటాం ఎక్కువ సమయంలో. మంచి మనిషి. మరి ఆయన తండ్రి గారి బాటలో ప్రయాణించి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలనేటువంటి చాలా విషయాలు నాతో మాట్లాడడం జరుగుతూ ఉంటుంది ఢిల్లీలో.
ఈ పార్లమెంట్ అభివృద్ధి మీద, అదేవిధంగా ఈవేళ మనం ఉన్నటువంటి ఏదైతే దీని ఒక స్మారకం ఉన్నదో దీన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన కూడా ఈ మధ్యకాలంలో ఆయన చేస్తున్నారు. ఒక డిపిఆర్ తయారు చేయించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వెనకాల స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ మరి వాకింగ్ ట్రాక్స్ కానీ ఇవన్నీ కూడా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఒక డిపిఆర్ ఆల్రెడీ ఆయన చేస్తున్నారు. నేను కూడా దీని అభివృద్ధికి సంబంధించి హరీష్ గారు ఎంత అడిగితే అంత నేను సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి దీని అభివృద్ధికి నేను హరీష్ గారి వెనకాల నేను ఉంటాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, మరి వారి తండ్రి గారి పేరిట పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం, ఇవాళ ఏరియా హాస్పిటల్కి ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ లేవంటే వాటిని పెద్ద ఎత్తున ఏరియా హాస్పిటల్కి, అదేవిధంగా ఏ పార్టీ కారణంగా అయితే ఇవాళ రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగారో పార్టీ కార్యకర్తల ఆధారంగా ఎదిగినటువంటి వ్యక్తి బాలయోగి గారు ఆ రోజు తెలుగుదేశంలో, ఇవాళ హరీష్ గారు కానీ కోరింగాకి సంబంధించి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మృతి చెందినటువంటి సందర్భంలో ఇవాళ వారి తండ్రి గారికి స్మారకంగా పిల్లల చదువుకు నగదు 2 లక్షల రూపాయల నగదు చెక్కుని బహుకరించడం జరిగింది.
మీదకి వెళ్ళిపోద్ది వెనక్కి.
నేను అలాగే అక్కడ స్థానిక ముమ్మిడివరం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ సుబ్బరాజు గారు మేమందరం కూడా బాధ్యత తీసుకుని, లేదు మన కార్యకర్తలు మనం చూసుకునే బాధ్యత మన పైన ఉంది ఖచ్చితంగా. ఈ విధంగా మేము ఇద్దరం అనుకుని వాళ్ళకి ఆ కుటుంబానికి సుమారు 2 లక్షల రూపాయలు మేము చెక్ ద్వారా ఇప్పించడం జరిగింది. అలాగే చాలామంది కార్యకర్తల్ని కూడా మేము ప్రత్యేకంగా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని వాళ్ళని బాధ్యతగా తీసుకుంటారు, అదేవిధంగా మేము కూడా ఆ విధంగా మేము తీసుకోవడం కూడా జరుగుతుందని కూడా సభాముఖంగా తీసుకెళ్తూ మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదం. అలాగే కేంద్ర మంత్రివర్యులు మన శ్రీనివాస్ వర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాం.